కడియంలో జరిగిన ఘటన ఇంట్లో వారిని కాదని ప్రేమ వివాహం చేసుకుంటున్న పెళ్లి కుమార్తెను అపహరించేందుకు ప్రయత్నించినదే తప్ప దుండగులు చేయలేదని పెళ్లి కుమార్తె తల్లి అన్నలు కారం చల్లి ఆమెను తీసుకుని వెళ్లిపోవడానికి ప్రయత్నించారని south zone D S P M Ambika Prasad వెల్లడించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం గుడిగనూరుకు చెందిన గంగవరం స్నేహ, కడియం గ్రామానికి చెందిన బత్తిన వెంకట నందు నర్సారావుపేటలో వెటర్నరీ డిప్లొమా చదువుకున్న సమయంలో ప్రేమించుకున్నారు. ఈ నెల పదమూడవ తేదీన విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో పెళ్లి చేసుకుని అనంతరం విజయవాడలోని సూర్యారావుపేట పోలీస్ స్టేషన్కి వెళ్లగా వారిరువురు మేజర్లు కావడంతో కుటుంబ సభ్యులను పిలిపించి విషయం తెలియపరిచి కౌన్సిలింగ్ చేసి పంపించి వేశారు. వారి కుటుంబ సభ్యులు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాలకు కడియంలో పెళ్లి చేసేందుకు ముహూర్తం నిర్ణయించారన్నారు. ఆమె తల్లి గంగవరం పద్మావతి, పెదనాన్న కొడుకులు గంగవరం చరణ్ కుమార్, చందు, అమ్మాయి బంధువు నక్కా భరతులు వివాహానికి వచ్చారని అర్ధరాత్రి సుమారు ఒంటి గంట ముప్పై ఐదు నిమిషంలో రిపీట్ అర్ధరాత్రి సుమారు ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల సమయంలో పెళ్లి కుమార్తె తల్లి అన్నలు ముందుగానే తెచ్చుకున్న కారంతో అక్కడ ఉన్న వారి కళ్లల్లో చల్లి పెళ్లి కుమార్తెను తమతో లాక్కుని వెళ్లడానికి ప్రయత్నిస్తూ ఉండగా నందు అతని అన్న అడ్డుపడగా పెళ్లి కుమార్తె పెదనాన్న కొడుకులైన చరణ్ కుమార్, చందులు వారిపై కారం చల్లారని అప్పుడు ఇరు వర్గాలు ఘర్షణ పడి చేతులతో కుర్చీలు, వాటర్ బాటిళ్లతో కొట్టుకున్నారన్నారు. ఇరు వర్గాలు కడియం పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. అర్ధరాత్రి సమయంలోని పోలీస్ స్టేషన్ వద్ద వారికి కడియం పోలీస్ స్టేషన్ ఎస్ఐ సిబ్బంది కౌన్సిలింగ్ చేయడం జరిగిందన్నారు.
నంద్యాల జిల్లా చాగల చాగలమర్రి మండలానికి చెందినటువంటి గొడిగనూరు గ్రామంలో ఎవరైతే మన పెళ్లి కుమార్తె ఉందో వారి కుటుంబం ఉంటారు. అక్కడ ఆమె ఇరవై రెండు సంవత్సరాలు. ఈమెతో పాటు మనకి ఈ కడియానికి చెందినటువంటి బత్తిన వెంకట నందు, ఈ అమ్మాయి పేరు గంగవరం స్నేహ. వీరిద్దరు కూడా నరసరావుపేటలో ఎస్ఎస్ అండ్ ఎన్ కాలేజీలో వెటర్నరీ డిప్లొమా చదువుకున్నప్పుడు వీరికి పరిచయం ఉందని చెప్తున్నారు. అక్కడ ఉండగానే వీరికి ప్రేమ వ్యవహారం ఉన్నట్లు, ఆ తర్వాత అది కంటిన్యూ అయినట్లు, రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం విజయవాడ అమ్మవారి గుడిలో వీళ్ళు మేము పెళ్లి చేసుకున్నాం గుడి దగ్గర అని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి అక్కడ నగరంలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, వెళ్తే వీళ్ళిద్దరూ ఇరవై మూడు సంవత్సరాల అబ్బాయికి ఈ అబ్బాయి ఈ అమ్మాయికి ఇరవై రెండు సంవత్సరాలు కావడంతో ఇరు వర్గాల కుటుంబాలను పిలిపించి కౌన్సిలింగ్ చేయటం, అక్కడ వీరు మేజర్లు కాబట్టి వాళ్ళ మాట మేము కాదని ఏమంటామన్న ఉద్దేశంతో ఒక మా అండర్స్టాండింగ్ వచ్చి ఆ అమ్మాయి ఈ అబ్బాయితో కుటుంబంతో వచ్చేయడం జరిగిందని, మీరిద్దరు దొంగచాటుగా వివాహం చేసుకోవడం కాదు, మేము అఫీషియల్గా అందరికీ లో పెళ్లి చేస్తామని చెప్పి ఇరవై తేదీ రాత్రి అంటే తెల్లవారు ఇరవై ఒకటి ఉదయం ఆ నాలుగు గంటల ఇరవై నిమిషాలకి వాళ్ళు ముహూర్తం పెట్టుకొని అదే విషయాన్ని ఈ అమ్మాయి తల్లి వాళ్ళకు కూడా రండి అని ఆ అమ్మాయి ద్వారా కబురు చేస్తే వారు అక్కడి నుంచి ఆమె తల్లి, ఇద్దరు అన్నలు, అలాగే కజిన్ బ్రదరు వారు ఇక్కడికి వచ్చారని, వారికి కూడా వీరు అకామిడేషన్ సదుపాయం చూపించారని. ఆ మిడ్ నైట్ టైంలో కొంచెం కళ్యాణ మండపంలో ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్న దగ్గర తక్కువ మంది ఉండడం చూసి ఈ తల్లి, అన్నలు, కజిన్ బ్రదర్ కలిసి వారు అంతకుముందు తెచ్చుకున్నట్టు కారం ఒకటి వాళ్ళ కళ్ళలో చల్లి ఆ పిల్లలు ఏదో తీసుకుపోదాని ప్రయత్నంతో ప్రయత్నం చేయడం జరిగింది. ఇరు వర్గాలు ఘర్షణ పడడం, ఈలోగా కింద వాళ్ళ అందరూ బంధువులు వచ్చేసి వీళ్ళతో కలబడుకోవడం, ఈ అమ్మాయిని వాళ్ళేం తీసుకువెళ్ళలేదు, ఆ అమ్మాయి అక్కడే ఉంది. ఈ వా కబురు చేసిన అనంతరం మన పోలీసు వెళ్ళేసరికి రెండు వర్గాలు కూడా పోలీస్ స్టేషన్ రావడం, ఇబ్బంది కలిసి వారు పూర్తిగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. కౌన్సిలింగ్ అనంతరం ఈ ఘర్షణలో ఈ అమ్మాయి తల్లి అలాగే ఇద్దరు అన్నయ్యలకి కూడా చిన్న చిన్న గాయాలైనవి. అదేవిధంగా ఆ పెళ్లి కొడుకు యొక్క అన్నయ్య కూడా చిన్న గాయాలవడం జరిగింది. వారందరినీ ఆసుపత్రికి పంపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది అదే రోజు రాత్రి. దాని మీద ఆ తల్లి, ఆ ముగ్గురు బ్రదర్స్ మీద కడియం పోలీస్ స్టేషన్లో నిన్న ఉదయాన్నే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దీని మీద ఆ వీడియోలు అవన్నీ సేకరించి అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలందరినీ ఎగ్జామ్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. చట్టపరంగా దీంట్లో ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలో ఆ రకంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి మిత్రులందరికీ నేను కోరేది ఏంటంటే, ఇది ఎవరో దుండగులు ఎక్కడి నుంచి వచ్చి కిడ్నాప్ ప్రయత్నం చేశారన్నటువంటి వార్తలు ప్రసారం అవుతున్నాయి. దయచేసి అది కొంచెం విషయం పూర్తిగా తెలుసుకుని దాని ప్రకారం వార్తా ప్రసారాలు చేస్తే సరైన వార్త ప్రజల్లోకి వెళ్తుందని మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.